సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ
నాన్ స్టాప్.
సర్వదా.
మహాకాయ సూర్యకోటి
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ
గాలి బాగా వస్తుంది.
సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం శ్రీ దీపదేవతాభ్యో నమో నమః. స్వాహా.
తీసి పంపు అన్న.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. తారక మంత్రాన్ని గురువులు చెప్పిన ప్రకారం 108 సార్లు చదవమన్నాడు. తారక మంత్రం 108 సార్లు చదివితే అనుకున్న పనులు అవుతాయి అనే శ్రీరాముని మీద భక్తితో, ఆయన మీద ప్రేమతో మనం అనుకున్న పనులు ఆయన చెప్పి ఈ కార్యక్రమాన్ని పూర్తిస్తూ చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు నమః. శ్రీ శివగురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి గురుభ్యో నమః. మాతా సరస్వతి దేవతాభ్యో నమః. శ్రీ రామచంద్ర స్వామి దేవతా గురుభ్యో నమః. శ్రీ దక్షిణామూర్తి స్వామి దేవతా.